పేద నిరుద్యోగి అయిన అభినవ్ పెళ్లి బాధాకరమైన ఒక కారణం వల్ల నగరంలోని కోటీశ్వరుడి ఏకైక కుమార్తె అనన్యతో బలవంతంగా జరిగింది. అభినవ్ అనన్య ఇంట్లో ఇల్లరికపరుడుగా ఉంటూ తన భార్య అనన్యతో పాటు బావమర్ది మరియు పనివాడి తిట్లను కూడా భరించేవాడు. సంచి పట్టుకుని సరుకుల కోసం బయలుదేరిన ఆ పేదవాడైన అభినవ్ని తీసుకువెళ్ళడానికి కోట్ల విలువైన కార్లు ఎందుకు వచ్చాయి? అతని అసలు రహస్యమేంటి? ఎవరి అభినవ్? అతని సీక్రెట్ ఏంటి? అది తెలుసుకుంటే మీ వెన్నులో వణుకు పుడుతుంది. తెలుసుకోవాలంటే ఇప్పుడే pocket FM డౌన్లోడ్ చేసుకోండి మరియు టైగర్ రిటర్న్స్ను పూర్తిగా ఉచితంగా వినండి.
ఓ ఇంటల్లుడా, త్వరగా బాత్రూమ్ గడికి బయటికి రా. మార్కెట్కి వెళ్ళి సరుకులు తేవాలి.
ఈ పనివాడు ఎప్పటినుంచో ఆ ఇంట్లో పనిచేస్తున్నాడని, ఇంట్లో అతని గౌరవం అభినవ్ కన్నా చాలా రెట్లు ఎక్కువ అని అభినవ్కు తెలుసు.
చెప్పండన్నా.
పనివాడు అభినవ్కు వెయ్యి రూపాయలతో పాటు ఒక సరుకుల లిస్ట్ ఇచ్చి ఇలా అన్నాడు.
ఎల్లో, త్వరగా మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకురా. విను, ఈరోజు Ananya madam office friend Charan వస్తున్నారు. అదే ఎవరితో అయితే ఆమె అర్ధరాత్రి ఇంటికొస్తుందో అతను. ఆమె భర్తవి నువ్వే కదా. ఇప్పుడు ఆమె స్నేహితుడికి మర్యాదలు చేయాల్సింది నువ్వే కదా. ఇంకేంటి చూస్తున్నావు, వెళ్ళు.
పనివాడి మాటలకి అభినవ్కి కోపం వచ్చింది. అదే సమయంలో అభినవ్ ఫోన్ మోగింది. స్క్రీన్పై నెంబర్ చూసి అభినవ్ షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ నెంబర్ దుబాయ్ది. అభినవ్ ఫోన్ తీయకుండా డబ్బులు, సరుకుల లిస్టు మరియు సంచి తీసుకుని సైకిల్పై మార్కెట్కి వెళ్ళిపోయాడు. కూరగాయల మార్కెట్లో అభినవ్కు దుబాయ్ నుండి మళ్లీ కాలొచ్చింది. కానీ అభినవ్ కాల్ లిఫ్ట్ చేయకుండా ముందుకు నడిచాడు. అప్పుడే గజ్జుభాయ్ అతన్ని ఆపాడు. గజ్జుభాయ్ ఆ ఏరియా రౌడీ. ఆ రౌడీ అభినవ్ను చూసి పప్పుగాళ్లా ఉన్నాడని అనుకుని అతన్ని మరింత ఆట పట్టించడం మొదలుపెట్టాడు.
ఏంట్రా, నన్ను ఢీకొట్టడానికి నీకెంత ధైర్యం?
ఒరేయ్, నువ్విప్పుడు గజ్జుబైనే ఢీకొట్టావు. ఇప్పుడు దాని పరిణామాలు ఎలా ఉంటాయో కూడా చూడాల్సిందే.
అభినవ్ అతన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించగా గజ్జుభాయ్ అతన్ని తోసి కింద పడేశాడు.
ఏంటి? ఎందుకు ఎందుకు చేస్తున్నారు మీరంతా ఇలా?
వీడికి అందమైన భార్య ఉంది. ఆమె కోటీశ్వరరాలు. వీడా ఇంట్లో అల్లుడే, మా తమ్ముడు వీళ్ళింట్లో పనివాడు.
ఏంటి?
అభినవ్ ఈ అవమానాన్ని భరించి తల దించుకుని ముందుకు నడవడానికి ప్రయత్నించాడు. కాని అప్పుడే గజ్జుభాయ్ అతని కాలర్ పట్టుకుని ఇలా అన్నాడు.
అయితే మేం వీడి కోటీశ్వరాలైన భార్యతో పార్టీ చేసుకుంటాం, అనన్యతో.
గజ్జుభాయ్ మాటలకి రౌడీలంతా గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడే అభినవ్ ఫోన్ మళ్లీ మోగింది.
ఏంట్రా నీ డార్లింగ్ ఫోనా? ఒక్కసారి నేను కూడా వింటాను దాని తీయని వాయిస్.
మీకు నన్నేమైనా అనాలని ఉంటే అనండి, కానీ ఆ ఫోన్ మాత్రం తీయకండి.
అభినవ్ అలా చెప్పగానే గజ్జూభాయ్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా,
హలో అనన్య బేబీ, చెప్పు.
కాని ఆ తర్వాత ఫోన్లో అవతల వ్యక్తి గజ్జూభాయ్తో చెప్పిన మాటలు విని గజ్జూభాయ్ వణుకుతూ చెమటలు పట్టి అభినవ్ ముందు మోకరిల్లి ఇలా అన్నాడు.
మమ్మల్ని క్షమించండి భాయ్. అరే నేను నేను మిమ్మల్ని గుర్తించడంలో పొరపాటు చేశాను.
అప్పుడే దుమ్ము రేపుతూ అందరూ చూస్తుండగానే మూడు బ్లాక్ కలర్ ఖరీదైన కార్లొచ్చి ఆ రౌడీల ముందాగాయి.
చెప్పాను కదా ఫోన్ తీయొద్దని, వాళ్ళకి నా లొకేషన్ తెలిసిపోయింది. బైక్ బైక్ స్టార్ట్ చెయ్యి.
అలా చెప్పి అభినవ్ వారిలో ఒక రౌడీతో కలిసి బైక్పై అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకు ఫోన్ తీయగానే బ్లాక్ కార్లొచ్చాయి అని అక్కడ వారు ఆలోచిస్తున్నారు.
సరుకులేవి? నీకిచ్చిన చిన్న పని కూడా చేయలేకపోయావా?
సీరియస్లీ అభినవ్, నువ్వు మార్కెట్ నుండి కూరగాయలు కూడా తేలేకపోయావు. నీకు తెలుసా? వెళ్ళి నా గదిలో ఉన్న సాలెగుళ్ళు శుభ్రం చెయ్యి. నీ సున్నితమైన చేతులు వాటి కోసమే పుట్టాయి. యూజ్లెస్.
అనన్య అభినవ్ను వీలైనంత త్వరగా వదిలించుకోవాలనుకుంది. అందరి ముందు అతన్ని అవమానించి అభినవ్ తన జీవితం నుండి వెళ్ళిపోవాలని ఆమె కోరుకుంది. అప్పుడే అనన్యకు తన స్నేహితురాలు కాజల్ నుండి కాలొచ్చింది.
ఆ కాజల్, హే అనన్య, నువ్వు ముంబైలోని అక్రమ్ సార్ పార్టీకి వస్తున్నావు కదా? మన కాలేజీ ఫ్రెండ్స్ అందరూ అక్కడికి వస్తున్నారు. లేదు యార్, నాకు మూడ్ లేదు, నేను రావడం లేదు. అనన్య, అది mafia king Akram sir party. రానని చెప్పడానికి లేదు, నువ్వు తప్పకుండా రావాలి. మేమంతా మా హస్బెండ్స్తో వస్తున్నాము. నువ్వు నీ ఇల్లరిక పల్లుణ్ణి కూడా తోడు తీసుకుని రావాలి. అతన్ని వదిలించుకోవడానికి కూడా నీకు అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ మాఫియాకి చెందిన చాలా మంది వస్తున్నారు. ఎస్, అభినవ్ను వదిలించుకోవడానికి ఇదే సరైన అవకాశం. సరే, నేను వస్తాను. నా పనికి మాలిన భర్తను నాతో పాటు తీసుకొస్తాను.
అభినవ్ ఇదంతా వింటున్నాడు. అప్పుడే అతని ఫోన్ మళ్లీ మోగింది. స్క్రీన్పై దుబాయ్ నంబర్ చూసి అభినవ్ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు.
నా పనికి మాలిన భర్తకి తన ఫ్రెండ్ ఊరి నుండి కాల్ చేసినట్టున్నాడు. సరే, అతన్ని నా డ్రైవర్గా తీసుకొస్తాను. Okay okay, see you, bye.
ఇప్పుడు హైదరాబాదులో అనన్యకు కూడా దిమ్మ తిరిగిపోయే విషయం జరగబోతోంది.
మరుసటి రోజు అనన్య అభినవ్ను కారులో ముంబై తీసుకొచ్చింది. అక్కడ హోటల్ను చూసి అభినవ్ కళ్ళు చెదిరిపోయాయి.
నీ ఫ్యామిలీ మొత్తంలో బహుశా నువ్వే ఇంత పెద్ద హోటల్లో అడుగుపెట్టే అవకాశం దక్కించుకున్న ఏకైక వ్యక్తి అయి ఉంటావు.
అప్పుడే అక్కడ అనన్య కాలేజీలోని తప్పుదోవ పట్టిన రిచ్ ఫ్రెండ్స్ ఆమెకు ఎదురయ్యారు. వారిలో రాజ్ అనే పొగరుబోతున్నాడు. అతనికి అనన్యను సొంతం చేసుకోవాలనే ఆశ ముందు నుంచి ఉంది. అతను అభినవ్ని కించపరచడానికి ఇలా అన్నాడు.
అనన్య, ఏంటిది? ఈ ట్రిప్కి నీ హస్బెండ్ ప్లేస్లో నీ పనివాడిని తీసుకొచ్చావా?
ఇతనే నా హస్బెండ్.
What?
Abhinav normal బట్టలు చూసి అనన్య ఫ్రెండ్స్ మరియు వారి భర్తల ముఖాలు చిట్లించారు. కానీ ఈరోజు ఏం జరగబోతోందో వారికి తెలియదు. అప్పుడే హోటల్ మేనేజర్ వచ్చి ఇలా అన్నాడు.
Excuse me sir, Akram sir party సాయంత్రం. ఇప్పుడు లంచ్ అండ్ డ్రింక్స్ బిల్ను మీరే పే చేయాలి.
వెయిటర్ మెనూ కార్డు తీసుకురాగానే ఆర్యన్ అనే కుర్రాడు అభినవ్ను ఇరికించడానికి ఇలా అన్నాడు.
హే గాయ్స్, ఈరోజు హోటల్ బిల్లును అభినవ్ కడతాడు.
నేను అలా ఏమీ అనలేదు.
అభినవ్కు చప్పట్లు కొట్టండి. నెలకు ఆరు వేలు సంపాదించే ఈ పనివాడు మన లక్షల బిల్లులు చెల్లిస్తాడు. Clap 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 clap.
ఒక్క నిమిషంలో ఇదంతా ఎలా జరిగిందో అభినవ్కు అర్థం కాలేదు. అప్పుడే అనన్య కూడా ఇలా అనుకుంది.
ఈ అభినవ్ ఏం చేశాడు? ఈరోజు బిల్లు కట్టడానికి నా దగ్గర అంత డబ్బు లేదు. మరి అభినవ్ అయితే బిచ్చగాడే.
ఎస్ గాయ్స్, అభినవ్ ఒక కండిషన్ కూడా పెట్టాడు. ఒకవేళ ఈరోజు అతను ఈ బిల్లు చెల్లించకపోతే రాజ్ అనన్యతో.
వాట్ అభినవ్, నీ లిమిట్స్లో నువ్వు ఉండి బెట్వై. నేను నీ ప్రాపర్టీని కాదు నన్ను నువ్వు పందెం కట్టడానికి.
అనన్య, నా మాట విను. నేను అలా.
Just shut up, shut up.
Abhinav తనని అనవసరంగా ఇరికిస్తున్నారని అనన్యకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు.
అరెరెరే, కండిషన్ పెట్టి వెనక్కి తగ్గకూడదు. ఏమైంది? డబ్బులైపోయాయా? వెయిటర్!
రాజు అభినవ్కు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా హోటల్లోని అత్యంత ఖరీదైన ఫుడ్ అండ్ డ్రింక్స్ ఆర్డర్ చేశాడు. అప్పుడే కాజల్ దృష్టి ఒక బాక్సింగ్ రింగ్ మీద పడింది.
హే రాజ్, నువ్వు కాలేజ్ టైంలో బాక్సింగ్ ఛాంపియన్వి కదా? అయితే నీకు అభినవ్కి మధ్య ఒక ఫైట్ పెడితే ఎలా ఉంటుంది? మా ఫుడ్ వచ్చేలోపు మాకు ఎంటర్టైన్మెంట్ కూడా అవుతుంది.
ఇది వినగానే అందరి చెవులు రెక్కరించాయి. ఎందుకంటే రాజ్ నిజంగానే బాక్సింగ్లో ఛాంపియన్. అతన్ని చూస్తే వేరే కాలేజీ వాళ్ళు వణికిపోయేవారు. రాజ్ ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది ముక్కులు పగలగొట్టాడు. అప్పుడే అభినవ్ ఫోన్ మోగింది.
అభినవ్ సార్ ఫోన్ మోగుతోంది. ఎవరి కాల్ వస్తుందో తెలుసా? ఇంటి పనివాడు రఘు అంకుల్ది. ఏ అభినవ్, నువ్వు క్లీన్ చేయకుండా వెళ్ళావా?
ఇప్పుడేమంటావ్? స్టార్ట్ చేద్దామా? ఈరోజు తెలిసిపోతుంది అనన్యకు ఎవరు బెస్టో, నువ్వా నేనా?
అభినవ్, ఇంకా ఛాన్స్ ఉంది, వద్దని చెప్పు. అభినవ్ బావు గారు, రాజ్తో పోటీ పడేంత ధైర్యం మీకు లేదా?
అభినవ్ కోపంతో ఇలా అన్నాడు.
నేను బాక్సింగ్కి రెడీ.
గాయ్స్, అయితే ఈరోజు అభినవ్ దెబ్బలు తినబోతున్నాడు. మనం భోజనం చేస్తాం.
రాజ్ కూడా సిద్ధమై బాక్సింగ్ రింగ్లోకొచ్చాడు. మరోవైపు ఆర్యన్ అతని friends costly drinks and food order చేయడం మొదలుపెట్టారు. అప్పుడే రాజ్ దాడి చేసే రీతిలో వచ్చి అభినవ్ను ఒక పంచ్ కొట్టాడు. దీంతో అభినవ్ నోటి నుండి రక్తం కారింది.
ఎస్,
ఆ తర్వాత రాజ్ అభినవ్ను పంచులు కొడుతూనే ఉన్నాడు. అతనికి చేయెత్తే అవకాశం కూడా ఇవ్వలేదు. ఇక అభినవ్ పని అయిపోయిందని అందరూ అనుకుంటున్న సమయంలో అభినవ్ కింద పడిపోయాడు.
ఇంకా ఆపే అభినవ్, ఓడిపోయినట్లు యాక్సెప్ట్ చేయి. ఇప్పుడే బయటికి రా.
అనన్య అలా చెప్పగానే బాక్సింగ్ రింగ్ బయట ఉన్న అభినవ్ ఫోన్ మోగడం మొదలైంది. అనన్య ఆ ఫోన్ చూడకూడదనే తొందరలో అభినవ్ లేచి రాజుపై దాడి చేశాడు. అభినవ్ రాజుకు ఎంత గట్టి పంచిచ్చాడంటే రాజు అక్కడ అపస్మారక స్థితిలో పడిపోయాడు. అనన్య దృష్టి అభినవ్ ఫోన్ నుండి కింద పడిపోయిన రాజు మీదకు మళ్ళింది.
బాక్సింగ్ ఛాంపియన్ రాజ్ను అభినవ్ ఒక్క దెబ్బకే కింద పడేశాడు.
ఇలాంటి పంచ్ ఒక ప్రొఫెషనల్ ప్లేయర్ మాత్రమే కొట్టగలడు. ఈ అభినవ్ తప్పకుండా ఏదో సాధిస్తాడు.
అప్పుడే అభినవ్ బయటకు వచ్చి తన ఫోన్ తీసుకున్నాడు.
పర్వాలేదు రాజ్, అతను నిన్ను ఇక్కడ ఓడించినా టెన్షన్ పడుకో. మేము బిల్లును చాలా ఎక్కువ పెంచేశాం కదా, అతను ఏడు జన్మలెత్తినా కూడా ఈ బిల్లుని కట్టలేడు.
సార్, ఇదిగోండి మీ bill, five lakh forty thousand.
What?
పర్వాలేదు, మన అభినవ్ సార్ ఉన్నారు కదా, అతను అందరి బిల్లును పే చేస్తాడు.
అభినవ్ను చూసి ఆ వెయిటర్ కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాడు. అతను వేసుకున్న బట్టల ద్వారా అతన్ని వెంటనే అంచనా వేశాడు.
సార్ ప్లీజ్ రిసెప్షన్కి రండి.
చూసుకోండి, ఇతను ఎక్కడికి పారిపోకుండా.
ఇప్పుడు అందరి కళ్ళు ఆ వెయిటర్పై ఉన్నాయి. ఈరోజు రాజు తనని ఏం చేస్తాడో అని అనన్యకు భయంతో చెమటలు పడుతున్నాయి. ఆ తర్వాత వెయిటర్ అభినవ్ చేతి నుండి కార్డు తీసుకుని స్వైప్ చేయగానే అతని ముఖం పాలిపోయింది.
ఏమైంది? అభినవ్ కార్డులో డబ్బులు లేవా? అతని కార్డులో డబ్బులు లేకపోతే చెప్పేయండి. అతని గౌరవం గురించి ఆలోచించకండి.
అనన్య ముఖం పాలిపోతోంది. ఎందుకంటే అభినవ్ డబ్బులు ఇవ్వకపోతే రాజు ఈరోజు తన కోపమంతా ఆమెపై తీర్చుకుంటాడు.
విషయం ఏంటే, వీరి దగ్గర అస్సలు డబ్బు లేదా?
వెయిటర్ ఏదైనా చెప్పేలోపే సడన్గా హోటల్ మెయిన్ డోర్ వద్ద కొంతమంది జెడ్ ప్లస్ సెక్యూరిటీ గార్డ్స్ వచ్చారు. అందరి దృష్టి అటువైపు మళ్ళింది.
ఎవరో సెలబ్రిటీ వచ్చినట్లున్నారు.
Oh my God, ఇతను mister Balraj, Akram sir close friend తెలుసా? ఇతన్ని కలవడానికి సంవత్సరాలు వేచి ఉండాలి. నేను మేనేజర్గా ఉన్న కంపెనీలో ఇతను ఇన్వెస్ట్మెంట్ పెట్టాడు. ఈరోజు నేను భగవాన్ దర్శనం చేసుకున్నాను.
మిస్టర్ బాలరాజ్ అభినవ్ను గుర్తుపట్టారు.
నువ్వు ఎక్కడేం చేస్తున్నావు?
మిస్టర్ బాలరాజ్ అభినవ్ వైపు చూశారు. అందరూ అతను తమ వైపు చూస్తున్నారని అనుకున్నారు. అప్పుడే రాజు ముందుకొచ్చాడు. అభినవ్ మిస్టర్ బాలరాజును పట్టించుకోకుండా మెయిన్ గేట్ వైపు నడిచాడు. అప్పుడే మిస్టర్ బాలరాజ్ హోటల్ మేనేజర్తో ఇలా అన్నాడు.
మేనేజర్, ఇతని మరియు అందరి బిల్లును నా అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయండి.
ఇది చెప్పి మిస్టర్ బాలరాజ్ తన రూంలోకి వెళ్ళిపోయారు. ఒక్క నిమిషంలో ఇదంతా జరిగిపోయింది. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు.
ఈ మిస్టర్ బాలరాజు ఏమైనా తాగారా? బహుశా ఇతను అభినవ్ను ఎవరో అనుకుని ఉంటాడు. ఏ అభినవ్, డబ్బులు మిస్టర్ బాలరాజు ఇచ్చారు కదా, అయితే నేనే కదా పందెంలో గెలిచింది. నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఆ లెక్కనైతే అనన్య నాదే. ఈ రాత్రి
రాజ్, ఫోన్ ఇవ్వు.
ఫోన్ పదే పదే మోగడంతో రాజ్ బాక్సింగ్లో ఓడిపోయినందుకు ప్రతీకారం తీర్చుకోవడానికి అభినవ్ను ఉద్దేశిస్తూ ఇలా అన్నాడు.
సూపర్ స్టార్ నుంచి ఫోన్ వస్తున్నట్లుంది నీకు. పదే పదే మోగుతోంది. ఒక పని చేస్తాను, లిఫ్ట్ చేయమంటావా?
చూడు, నీకు కోపం వస్తే నా పైన తీర్చుకో, ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయకు.
రాజ్ దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని ఫోన్ ఎత్తాడు. రాజ్ ఫోన్ను స్పీకర్లో పెట్టాడు. ఫోన్లో అవతల వైపు నుండి ఒక వాయిస్ వినిపించింది.
బాస్, మాకు మీ లొకేషన్ దొరికింది. మేం మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి వస్తున్నాము. There is something critical.
ఎవరో రిక్షా వాడిదో క్యాబ్ వాడిదో ఫోన్ అయి ఉంటుంది. వీడినెవరు బాస్గా అనుకుంటున్నాడు?
అనన్యకు కూడా ఇది చూసి నవ్వొచ్చింది. కానీ అప్పుడే జరిగిన ఒక ఘటనకు అందరూ సైలెంట్ అయిపోయారు.
అరే, ఇది కోట్ల విలువైన హెలికాప్టర్. ఈ అభినవ్ టాక్సీ ఎక్కడా?
ఆ తర్వాత అభినవ్ ఫోన్లో ఏదో చెప్పాడు. హెలికాప్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంటనే ఒక టాక్సీ వచ్చి అభినవ్ ముందాగింది.
అరే, కొండను తవ్వి ఎలుకను పట్టుకున్నట్లుంది. అందుకే అన్నాను, ఇంత కాస్ట్లీ హెలికాప్టర్లో వీడు కూర్చుంటాడా? చూడు, వీడి టాక్సీ వచ్చేసింది.
కానీ దుబాయ్ నుండి పదే పదే వస్తున్న ఫోన్లు, ఈ కాస్ట్లీ కార్లు, హెలికాప్టర్ ఒక సీక్రెట్ను రివీల్ చేయబోతున్నాయి. అది తెలుసుకుంటే మీ వెన్నులో వణుకు పుడుతుంది. అభినవ్ త్వరగా టాక్సీలో కూర్చుని వెళ్ళిపోతుండగా అప్పుడే రాజ్ అండ్ మిగతా వారికి అభినవ్పై అనుమానం వచ్చింది.
గాయ్స్, మీకెవరికైనా తెలుసా తన భార్యను ఇక్కడ ముంబైలో వదిలిపెట్టి ఎక్కడికి ఎవరిని కలవడానికి వెళ్ళాడు?
మీరు కాల్ చేసిన వ్యక్తి ప్రస్తుతం మరో కాల్లో బిజీగా ఉన్నారు.
How dare you Abhinav, నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? అనన్య, నువ్వు ఎప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నించలేదా? నీ ఆ పనికి మాలిన భర్త ఎవరితో మాట్లాడతాడో?
ఈ అభినవ్ గుట్టు రట్టు చేస్తే ఏమవుతుంది?
ఈ రోజు అతను మన చేతికి చిక్కినట్లే.
ఇది చెప్పిన తర్వాత రాజు అనన్య కారును తీసుకుని అందరితో కలిసి అభినవ్ ఉన్న టాక్సీని ఫాలో చేయడం మొదలుపెట్టాడు.
రాజ్, త్వరగా వెళ్ళండి.
అభినవ్, ఈ రోజు నీ బండారం బయటపెడతాను. నువ్వెక్కడికి వెళ్తున్నావో, ఏం పనులు చేస్తున్నావో అన్నీ.
అందరూ ఈరోజు అభినవ్ సీక్రెట్ను బయటపెట్టి అతన్ని ఎగతాళి చేయాలనుకున్నారు. కానీ వారికి తెలీదు వారి ముందే అభినవ్ అసలు నిజం బయటపడుతుందని. దాన్ని వారు కలలో కూడా ఊహించి ఉండరు. అసలు అభినవ్ నిజమేంటి? కేవలం తిట్లు తినడానికి పుట్టిన ఒక పేద ఇంటి అల్లుడా, లేక మరేదైనానా? ఎక్కడికి వెళ్ళకండి, అభినవ్ సీక్రెట్ ఇప్పుడు బయటపడబోతోంది.
ఏ ఆగాగు.
అభినవ్ టాక్సీని సడన్గా పోలీసులు ఒక చెక్పోస్ట్ వద్ద ఆపారు. రాజ్ కారును కొంచెం దూరంలో ఆపి తమాషా చూడడం మొదలుపెట్టాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ అభినవ్ను బయటకు దించి చెక్ చేయడం మొదలుపెట్టాడు. చెక్ చేయగా పోలీసులకు అభినవ్ దగ్గర ఒక గన్ దొరికింది. గన్ చూసి పోలీస్ ఇన్స్పెక్టర్ అభినవ్తో ఇలా అన్నాడు.
ఏంటిది? ఈ గన్ నీకెక్కడి నుంచి వచ్చింది? లైసెన్స్ ఎక్కడుంది దీనికి?
ఈ అభినవ్ దగ్గర గన్ ఎలా ఉంది? పని వాళ్ళ దగ్గర తిట్లు తిని మరీ ఐదు వందలు అప్పు తీసుకుని తన పాత మోటార్ బైక్లో పెట్రోల్ కొట్టించుకునే వ్యక్తి దగ్గర గన్ ఎలా ఉండగలదు? బహుశా నేను అభినవ్ గురించి నిజం తెలుసుకోలేకపోయానా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.